Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలండి. అంటే దీంట్లో స్టఫింగ్ అనేది మనం రవ్వ కేసరి పెడతారు, ఆ తర్వాత పెసరపప్పుతో చేస్తారు. ఇక్కడ నేను శనగపప్పు బూరెలు అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సింపుల్ వేలో ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. యాజ్ it is కనుక మీరు ఫాలో అయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మొట్టమొదటిసారి చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను శనగపప్పు అండి, శనగపప్పుని తీసుకొని నానబెట్టేసి ఒక అరగంట పాటు నానబెట్టాలి. నానబెట్టేసి మనం ఏ కప్పుతో మెజర్ చేసుకోవాలన్నమాట. కప్తో ఏ కప్పుతో అయితే మనం మెజర్ చేసుకున్నాం అంటే ఇక్కడ పప్పు మెజర్ చేసుకుంటే మనం వేరే కూడా మెజర్ చేసుకోవాలి. అందుకని ఒక కప్పు, ఏ కప్పుతో అయితే మెజర్ చేస్తున్నారో ఆ కప్పుని తీసుకొని నానబెట్టేసుకొని విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి మనం ఈ పప్పుని. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే దీంట్లో ఎంత సరిపడా నీళ్లు పోసేసి ఒక నాలుగైదు విజిల్స్ పెడితే కనుక మంచిగా, అంటే ఆల్రెడీ మనం అరగంట నానబెట్టాము కాబట్టి తొందరగానే కుక్ అవుతుంది. ఆ తర్వాత మనం ఒక అంటే ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల రైస్, రేషన్ బియ్యం తీసుకున్నా నేను. మొత్తం శుభ్రంగా కడిగేసి ఒక ఎనిమిది గంటలు నానబెట్టాలి ఓవర్ నైట్. మనం ఈవినింగ్ చేస్తున్నట్లయితే మార్నింగ్ నానబెట్టాలి, మార్నింగ్ చేస్తున్నట్టే నైట్ నానబెడితే సరిపోతుంది. మొత్తం ఇలా నానబెట్టిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ బియ్యమను మినపప్పు మిశ్రమాన్ని వేసుకుంటూ చాలా థిక్గా అండి, అంటే గట్టిగా మనం రుబ్బుకోవాలి దీన్ని. పల్చగా దోశపిండిలా చేయకూడదు. దోశపిండి యాక్చువల్గా అయితే, కానీ దోశపిండిలా మనం పల్చగా చేయకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా థిక్ కన్సిస్టెన్సీ ఉండాలి. అలా ఉంటే కనుక మనకు బూరెలు అనేవి ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కూడా చాలా ఈజీగా బాగా వస్తాయన్నమాట. అలాగే స్పూన్తో కూడా వేసేయచ్చు, అంత థిక్గా మనం దీన్ని. అసలు మనం బూరెలు ప్రిపేర్ చేయడానికి మెయిన్ ఇదేనండి అక్కడ. అయితే ఈ బూరెల పిండిలో రుబ్బుకున్న తర్వాత దానికి రుచి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల పంచదార. ఇలా పంచదార వేయటం వల్ల పైన కూడా మనకి కొంచెం స్వీట్నెస్తో పాటు కలర్ కూడా మంచి కలర్ వస్తుందండి పంచదార వేయటం వల్ల. సో ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకోవడంతో ఇప్పుడు ఈ పంచదార అనేది మొత్తం కరిగిపోతుంది మనం ప్రిపేర్ చేసే టైంకి. సో లిడ్ పెట్టేసి పక్కకు పెట్టేయండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ శనగపప్పుని ఉడికించుకున్నాం కదా, అవి విజిల్స్ వచ్చాయి, ఫోర్ విజిల్స్. దాన్ని మొత్తం కంప్లీట్గా కూల్ అయిన తర్వాత తీసి ఒకసారి చెక్ చేసుకోండి, శనగపప్పు మొత్తం పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా. బాగా కుక్ అయిపోవాలి. ఇట్లా మనం మెదిపితే మెత్తగా అయిపోవాలన్నమాట, అంత బాగా కుక్ అయ్యాలి. అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే కొంచెం పప్పు అనేది మెదుపుతుంది. మీకు మొత్తం చక్కగా పేస్ట్లా అయిపోవాలంటే పప్పు గుత్తితో మొత్తం పేస్ట్లా చేసుకోండి. ఆ తర్వాత దీంట్లోనే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదండి, ఒక కప్పు బెల్లం తురుము, బెల్లం తురుము కానీ బెల్లం పొడి కానీ తీసుకొని స్టవ్ మళ్ళీ ఆన్ చేసి మొత్తం ఇది బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఆ తర్వాత అది ఉడుకుతున్నప్పుడే ఒక టీ స్పూన్ వరకు సోంపు సోంపు వేసుకుంటే మంచి అరోమా వస్తుందండి. సోంపు వేసుకోండి. ఆ తర్వాత నాలుగు లేదా ఐదు ఇలాచీలు కొంచెం దంచేసి వేసుకోండి. వేసుకొని ఇది మొత్తం బాగా మెల్ట్ అయిపోవాలి. మొత్తం మిశ్రమం అనేది దగ్గరికి రావాలి. ఇక్కడ కొంతమందికి ఎట్లా ఉంటుందంటే పలుకులు పలుకులు త తింటే తినేటప్పుడు పలుకులుగా తగలాలని కొంతమంది అనుకుంటారు. అలా అనుకునే వాళ్ళు ఇలా చెయ్యండి. లేదు కనుక పేస్ట్లా ఉండాలి, ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వకుండా మంచిగా మొత్తం నోట్లో కరిగిపోవాలనుకున్న వాళ్ళు పప్పు గుత్తితో మొత్తం మెదిపేస్తే కనుక ఆ పప్పు పప్పు కూడా ఉండదన్నమాట. ఇప్పుడు మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఆ తర్వాత మనం చేతికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని నువ్వు ఉండల్లా చుట్టుకోవాలి. మనకి ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు ఉండలు చుట్టుకోవాలి. మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆ బ్యాటర్, దోశ బ్యాటర్ ఉంది కదండి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుంది, ఆ బ్యాటరు ప్లస్ ఈ ఉండలు ఈ పక్కన పెట్టేసుకొని దాంట్లో ముంచేసి చక్కగా పైన మొత్తం కోట్ అయ్యే విధంగా కోట్ చేసుకొని మనం ఆయిల్లో, ఆయిల్ మాత్రం మంచి హాట్గా బాగా వేడవ్వాలి. వేడైతేనే మనకి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా ఒక్కొక్కటి మొత్తం వేసుకోవాలన్నమాట. చూసారా, మనకి ఫస్ట్ టైం వేసేవాళ్ళు కూడా చాలా హ్యాపీగా వేసేసుకోవచ్చండి. ఇలా మొత్తం మనం మూకుడులో ఎన్ని బూరెలు అయితే పడతాయో అన్ని వేసుకొని మొత్తం చక్కగా అంటే మొత్తం కదుపుకుంటూ నలువైపులా కూడా అంటే మొత్తం రౌండ్ షేప్ అంతా కూడా ఈవెన్ కలర్ వచ్చేలాగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మన బూరెలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో మొత్తం చూడండి, ఇలా మొత్తం కూడా ఎక్కడ కూడా తునగకుండా మధ్యలో ఏది డిస్టర్బ్ అవ్వకుండా మొత్తం చక్కగా పర్ఫెక్ట్గా మనం దీన్ని కాల్చుకోవాలి. చూడండి, ఈవెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మన బూరెల్ని గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలా మనం బూరెల్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా పిండితో కూడా ఇలానే చేసుకొని రెడీ చేసుకుంటే మన బూరెలు తినటానికి రెడీ అయిపోయాయి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త యూనిక్ టేస్టీ హెల్తీ క్విక్ డిస రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో హెల్దీ ఈజీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching.